ముకుందా జ్యువెలర్స్ మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ లో నక్షి మేళా ఫ్లాట్ 9.99% VA. ఈ ఆఫర్ సెప్టెంబర్ 13 నుంచి డిసెంబర్ 21 వరకు. విచ్చేయండి. Opening soon, Jubilee Hills.
రెండోవిడత పంచాయతీ ఎన్నికలకు సర్వం సిద్ధమైంది. 4,333 పంచాయతీలు, 38,350 వార్డు సభ్యులకు ఎన్నిక నిర్వహించేందుకు అధికార యంత్రాంగం విస్తృత ఏర్పాట్లు చేసింది. ఉదయం 7 నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు పోలింగ్ జరగనుండగా మధ్యాహ్నం 2 నుంచి లెక్కింపు నిర్వహించేలా ఈసీ ఏర్పాట్లు చేసింది.
ఆదివారం జరగనున్న రెండో విడత పంచాయతీ ఎన్నికలకు ఈసీ విస్తృత ఏర్పాట్లు చేసింది. రెండో విడతలో 193 మండలాల్లోని 4,333 సర్పంచ్ పదవులు, 38,350 వార్డు సభ్యుల స్థానాలకు ఎన్నికలు నిర్వహిస్తున్నారు. ఉదయం 7 నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు పోలింగ్ నిర్వహించనుండగా మధ్యాహ్నం 2 గంటల నుంచి లెక్కింపు చేసేలా అధికారులు ఏర్పాట్లు చేశారు. ఎన్నికల కోసం 38,337 పోలింగ్ కేంద్రాలను వినియోగిస్తున్నారు. అవాంఛనీయ ఘటనలు జరగకుండా పోలీసులు బందోబస్తు కల్పిస్తున్నారు. 4,333 పంచాయతీలకు ఎన్నికలు జరగనుండగా అందులో 415 గ్రామాల్లోని సర్పంచ్ పదవులు ఏకగ్రీవమయ్యాయి. 5 పంచాయతీల్లో సర్పంచ్ పదవికి నామినేషన్లు దాఖలు కాలేదని ఎన్నికల సంఘం వెల్లడించింది. మిగతా 3,911 గ్రామాల్లోని సర్పంచ్ పదవుల కోసం 12,782 మంది అభ్యర్థులు పోటీ పడుతున్నారు. మొత్తం 38,350 వార్డులు నోటిఫై కాగా అందులో 108 వార్డులకి నామినేషన్లు దాఖలు కాలేదు. 8,307 వార్డులు ఏకగ్రీవమైనట్లు ఎన్నికల సంఘం వెల్లడించింది. మిగిలిన 29,917 వార్డులకు పోలింగ్ నిర్వహిస్తుండగా 71,071 మంది అభ్యర్థులు బరిలో నిలిచారు. గ్రామ పంచాయతీల్లో సర్పంచి పదవులకు నామినేషన్లు దాఖలు కాని 5 గ్రామాల్లో 2 నల్గొండ జిల్లాలో, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా, మంచిర్యాల జిల్లా, వరంగల్ జిల్లాలో ఒకటి చొప్పున ఉన్నట్లు అధికారులు తెలిపారు. 2 సర్పంచి స్థానాలకు ఎన్నికలు జరపడం లేదని ఈసీ వివరించింది. ఆదివారం జరిగే పోలింగ్ కోసం ఆయా కేంద్రాల్లో ఎన్నికల సిబ్బందికి అధికారులు సామాగ్రి పంపిణీ చేశారు. పోలింగ్ సిబ్బందికి పలు సూచనలు చేసిన ఉన్నతాధికారులు తొలి విడత మాదిరిగా ఎలాంటి ఇబ్బంది లేకుండా ప్రశాంతంగా పోలింగ్ జరిగేలా చూడాలని కోరారు. లెక్కింపు పూర్తయి ఉన్నతాధికారులకు సమాచారం ఇచ్చిన తర్వాతనే అధికారికంగా ప్రకటించాలని పేర్కొన్నారు.